ప్రపంచంలో కార్మికుల హక్కుల కోసం పద్దెనిమిది వందల ఎనభై ఆరులో అప్పుడు దాదాపు ఇప్పుడైతే మనకి ఎనిమిది గంటల పని విధానం ఉంది. గతంలో అయితే పద్దెనిమిది గంటలు, ఇరవై నాలుగు గంటలు, ఇరవై రెండు గంటలు పనిచేసే పరిస్థితి. వెట్టి చాకరీ నుంచి, బానిస తత్వం నుంచి బయటపడాలా, మాకు ఎనిమిది గంటల పని విధానం కావాలనేసి అమెరికా నగరంలో చికాగో అనే చికాగో అనే నగరంలో హే మార్కెట్ దగ్గర పెద్ద ఎత్తున కార్మిక వర్గం కార్మిక కార్మికుల హక్కుల కోసం పోరాడి అనేక మంది కార్మికులు రక్తంలో రక్తంలో ముద్దాడి ఆ రక్తంలో తడిసిన గుడ్డే ఎర్ర జెండాగా మార్పు చెంది ప్రపంచంలో ఉండే కార్మికులందరికీ కూడా ఎర్ర జెండా ఇవాళ కార్మికుల హక్కుల కోసం పనిచేస్తా ఉంది. ఈ తరుణంలో నాయుడుపేటలో కూడా మన మున్సిపల్ వర్కర్ల కోసం అనేక సార్లు అనేక పోరాటాలు చేసిన సందర్భంలో నాయుడుపేట బార్ అసోసియేషన్ నాయకులు, అడ్వకేట్లు అందరూ కూడా మన సమ్మెకి కానీ మన సమ్మెకి అనేక సందర్భాల్లో సంఘీభావ సంఘీభావం ప్రకటించి మీ వెనకాల మేము ఉన్నాం, మీరు పోరాటం చేయండి, మీరు హక్కులు మీరు హక్కులు సాధించుకోండి అనేసి అనేక సందర్భాల్లో ఈ సమ్మెకి సంఘీభావం ప్రకటించారు. ఈ తరుణంలో మేడే సందర్భంగా బార్ అసోసియేషన్ నాయకులు మనకు ఒక సమావేశం ఏర్పాటు చేసి మీరు ఒంటరి వాళ్ళు కాదు, మీ వెనక మేము ఉన్నాం, మీరు చేయాల్సిన పోరాటాలు చేయండి, మీకు రావాల్సిన హక్కుల కోసం మీకు వెనకుండి వెన్నుదన్నుగా మేము అండగా ఉంటామనేసి మాకు చెప్పడం మాకింత ఇంకా స్ఫూర్తినిస్తా ఉంది.
ముఖ్యంగా ఈ కార్యక్రమంలో మనం మున్సిపల్ వర్కర్స్ మనం.
చేస్తూ ఉంటే వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏంటి, వాళ్ళ బిడ్డల పరిస్థితి ఏంటి, వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఏమిటి ఆలోచించకుండా పెట్టుబడి విధానం అంటే పెట్టుబడిదారులు పెద్ద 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 ఆ విధంగా కార్మికులు అణిచివేసే కార్యక్రమంలో ఆనాడు నూట ముప్పై ఆరు సంవత్సరాల క్రితం కార్మికులందరూ కూడా కలిసి ఒక ఉద్యమంలాగా ఏర్పడి శ్రమంగా ఫలితం కష్టపడితే ఎంతవరకు కష్టం చేయాలి, ఎంతవరకు కుటుంబాన్ని పోషించుకోవాలనేటువంటి కోరికతో అందరూ కలిసి పోరాడినటువంటి సందర్భంగా ఏర్పడింది నేడు. ఆ తర్వాత రకరకాలుగా ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని పెద్ద పెద్ద దేశాల్లో కూడా ఈ కార్మికులందరూ కలిసి ఒక ఉద్యమంలాగా ఏర్పాటు చేసినందువల్ల ప్రభుత్వాలు దిగొచ్చి కార్మికులు పరిశ్రమలు, వాళ్ళ సౌకర్యాలు, అభివృద్ధి కార్యక్రమం ఈ కార్మిక దినోత్సవం జరుపుకుంటున్నాం. కార్మిక అభివృద్ధి చెందినటువంటి పారిశ్రామిక అభివృద్ధి చెందినటువంటి అన్ని దేశాల్లో కూడా రకరకాల కార్మిక చట్టాలు ఉంటాయి.
కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీకున్న హక్కులతో పాటు మీకున్న బాధ్యతలు తెలియజేస్తూ, అదేవిధంగా మీకు ఏమైనా సమస్యలు వస్తే వాటిని ఎలా సాల్వ్ చేసుకోవాలి అని తెలియజేయడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. సార్ వాళ్ళందరూ చాలా చట్టాల గురించి మీకు అవగాహన కల్పించారు. నేను ముఖ్యంగా చెప్పాలి.
ఏమంటే ఆ, మండల లీగల్ సర్వీసెస్ అథారిటీ కింద మీకు ఎవరికైనా ఏదైనా న్యాయపరమైన ఆ, సమస్యలు ఉంటే వాటికి లాయర్ గారు పెట్టే స్తోమత లేనప్పుడు మీరు మా వద్దకు వచ్చి ఒక అర్జీ ఇస్తే మీకు ఉచితంగా లాయర్ గారిని ఏర్పాటు చేస్తాము. అదేవిధంగా గౌరవ హైకోర్టు, గౌరవ సుప్రీంకోర్టు వారు ఆ, రకరకాల కేసుల్లో ఇచ్చిన ఆదేశాల ప్రకారము సెంట్రల్ గవర్నమెంట్ వారు, అంటే కేంద్ర ప్రభుత్వము మరియు రాష్ట్ర ప్రభుత్వము రకరకాల స్కీమ్స్ ఏర్పాటు చేసి మీ అందరికీ బెనిఫిట్స్ ఇస్తుంది. ముఖ్యంగా భవన నిర్మాణ కార్మికులు మరియు ఇతర కార్మికులు ఆ, వారి పెళ్లిళ్ళకు సంబంధించి కానీ, ఒకవేళ ఏదైనా యాక్సిడెంట్ లో ఆ ఇంటి పెద్ద చనిపోతే ఆ కుటుంబానికి కానీ, ఇంకా ఇలా రకరకాల స్కీమ్స్ అనేవి ఉన్నాయి. ఆ స్కీమ్స్ గురించి మేము ఒక ప్రింట్ తీసి మున్సిపల్ కమిషనర్ గారికి అందజేస్తాము మా ఎమ్మెల్సీ తరఫున. సార్, ప్లీజ్ లాగా మేము చూస్తాము. అదేవిధంగా సార్ వాళ్ళు చెప్పినట్టు మీరందరూ ఫ్రంట్ లైన్ వారియర్స్. కరోనా టైంలో ముఖ్యంగా మున్సిపల్ ఆ, కార్మికులు ఎంత కష్టపడ్డారని మేము కూడా కళ్ళతో చూసాము. వేరే దగ్గర ఎంత కష్టపడ్డారు, ఎంతమంది కరోనా వల్ల చనిపోయారు, ఇవన్నీ మాకు కూడా తెలుసు. అలాగే సార్ వాళ్ళు ఆ, కూడా చెప్పారు, మీరు ఎవరు పర్మనెంట్ అవ్వలేదు అని చెప్పి. అది మా పరిధిలో యాక్చువల్గా లేని అంశము, కానీ మా హైయర్ అథారిటీని హైయర్ అథారిటీకి ఇన్ఫార్మ్ చేస్తాము. డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ చైర్మన్ గారిని కలిసినప్పుడు నేను ఖచ్చితంగా ఈ విషయాన్ని వాళ్ళ దృష్టికి తీసుకెళ్తాను, ఇలా ఉందని చెప్పి. ఆ, అంటే నాకన్నా పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళు ఏదైనా చర్యలు తీసుకోగలరేమో, ఆ, నా సహాయ సహకారాలు ఆ విషయంలో నాకు అందిస్తాను మీ అందరికీ. అదేవిధంగా ఆ, మీకు ఏమేమి హక్కులు ఉన్నాయి అంటే పనికి తగ్గ వేతనము, పనికి పని పని గంటలు, ఇవన్నీ మీకు ఉన్నాయి. ఇవన్నీ రావడానికి ముఖ్య కారణము మన గౌరవ సుప్రీంకోర్టు వారు వరుణ్ మోక్ష అనే కేసులో కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చారు. ఆ గైడ్ లైన్స్ ప్రకారం మీకు ఎనిమిది గంటల పని గంటలుగా కనీస వేతనం ఇవ్వాలని చెప్పి, ఎటువంటి కార్మికులకైనా ప్రావిడెంట్ ఫండ్ అనేది, పిఎఫ్ అనేది ఇవ్వాలని చెప్పి, ఇలాంటి రూల్స్ రెగ్యులేషన్స్ సుప్రీంకోర్టు వారు ఇవ్వడం వల్ల ఇవన్నీ ఈరోజు మీరు పొందుతున్నారు. కాబట్టి సుప్రీంకోర్టు వారికి మనం ధన్యవాదాలు తెలియజేయాలి ఈ సందర్భంగా. అదేవిధంగా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా మీరు మండల లీగల్ సర్వీసెస్ అథారిటీకి ఒక అర్జీ రాసినట్లయితే అది మా పరిధిలో ఉన్న అంశం అయితే మేము ఖచ్చితంగా దానిపైన చర్యలు తీసుకోవడానికి కృషి చేస్తాము. ఆ, అదైతే నా తరఫున నేను మీకు అష్యూరెన్స్ ఇస్తున్నాను. ఆ, ఇంక ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీరు ఎమ్మెల్యే ఎమ్మెల్యే చైర్మన్ గా నాకు వచ్చి ఒక అర్జీ ఇవ్వండి, నేను చూస్తాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమాన్ని ఆ, దిగ్విజయం చే- దిగ్విజయం చేయడానికి ఎప్పటి నుంచో వచ్చి మా అందరి కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. Thank you.